ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, మేమందరం కలిసి అమరావతి వెళ్ళాము. చాలా సందడి సందడిగా ఎంజాయ్ చేసాం అన్నమాట. బస్సు మాట్లాడుకుని మినీ బస్సులు వెళ్ళాం. చాలా బాగుంది అమరావతి. అందరు కలిసి అలా సరదాగా వెళ్తే బాగుంటుంది కదా. అమరావతిలో మాత్రం అసలు ఎంతమంది జనం, ఎంత బాగుందో. అందరు కలిసి సరదాగా ఫోటో దిగాం అలా పైకి ఎక్కేటప్పుడు. అసలు చూడండి ఆయన ఎంత బాగున్నాడు. మేము కలువ పూలు దండ తీసుకెళ్ళాం, నిలువున అలా దండేశారు. అమ్మవారికి కూడా దండ ఇచ్చామన్నమాట, దండ వేసేశారు. బాగా జరిగింది మాకు దర్శనాలు మాత్రం చాలా బాగా జరిగింది. అక్కడ వేద పండితులు ఉంటారు కదా, వాళ్ళందరూ బాలా చాముండేశ్వరి దేవి
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు.
అక్కడ వేద పండితులందరూ మాకు ఆశీర్వాదాలు ఇచ్చారు. చాలా అమ్మవారి కుంకుమ అంతా పంచారు. చాలా బాగా జరిగింది మాకు దర్శనాలు, కళ్యాణోత్సవాలు, ఆశీర్వచనాలు. అందరూ స్వామి అమ్మవారిని మాలేసుకుని వెళ్ళాం కదా, చక్కగా అందరి దీవెనలు అందినాయి మాకు. చాలా బాగా దర్శనాలు అయినాయి అమరావతి. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాము, తర్వాత ఇంకొకసారి వెళ్ళాము. ఇప్పుడు బాగా మంచి చక్కగా కార్తీక మాసంలో వెళ్ళాం అనమాట అందరం కలిసి. చాలా సరదా సరదాగా బాగుందన్నమాట. అభిషేకాలు గుడి నుంచి బయటకు వచ్చినాక మనకి పక్క నుంచి వెళ్తే అక్కడ పంచారామాలు ఇట్లా ఉంటుంది. పంచారామాలు పంచారామాలు అక్కడ చూడండి గోడకి పక్కన కూడా ఉంటుంది పంచారామాలు. ఎక్కడెక్కడ ఏ శివాలయం ఉంది అనేది ఫలకాల మీద చెక్కారనమాట. అటు నుంచి వెళ్తే అక్కడ మనకి అభిషేకాలన్నీ బాగా జరుగుతూ ఉంటాయి. చక్కగా చుట్టూత దేవుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు, అభిషేకాలు. ఇక్కడ అభిషేక మండపం అన్నమాట. మనం డబ్బులు కడితే ఇక్కడ అభిషేకాలు చేస్తారు. చక్కగా పూజ చేసినాక గంధము విభూతి ఇస్తారు కదా, అందరికి పంచుతారు. చూడండి ఎంత బాగా జరిగింది అభిషేకం మాత్రం. విభూతులు కుంకాలు పంచుతున్నారు, చాలా బాగుంది. మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు శివాలయంలో లోపల లోపల దాకా వెళ్ళాము. ఆ శివుణ్ణి చూసినప్పుడు ఆయన పైన తలపైన ఇట్లా మేకు కొట్టారు అని చెప్పారు. అది రక్తపు చారలాగా కూడా అప్పుడు కనిపించిందండి శివలింగానికి. అసలు చూడండి ఎంతమంది దీపారాధన చేసుకుంటున్నారు చెట్ల కింద, ఆవరణలో, బయట. మేము కూడా చేసుకున్నాము. ఇది బయట కృష్ణ బయట చూడండి, అసలు ఇదివరకు వాటర్ చాలా ఫ్రెష్గా ఉండేది, స్నానాలు అవి చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం జల్లు స్నానాలే, మన కృష్ణానదిలో లాగా జల్లు స్నానాలు. అక్కడి నుంచి నాకు తెలిసిన అందరం వెళ్ళాం కదా, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ పూల చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, అన్ని రకాల పూల చెట్లు పెంచారు.
రకరకాల చెట్లు అనమాట. అసలు పూల చెట్లు, మామూలు పళ్ళ చెట్లు, ఎన్ని ఈ చెట్టు ఉంది ఈ చెట్టు లేదనుకోండి అన్నీ పెంచారండి వాళ్ళు. ఉండేది విజయవాడే కానీ అక్కడ మాత్రం అవి చూడండి వెనకాల పళ్ళ చెట్లు, జామ చెట్టు, మామిడి చెట్టు, ఒక్క చెట్టు అని కాదండి అన్ని రకాల చెట్లు ఉన్నాయి. వాళ్ళు చాలా బాగుందన్నమాట వాళ్ళ ఇల్లు, ఆ వాతావరణం అంతా. అక్కడ మొత్తం అందరం కలిసి ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకున్నాము. చక్కగా వాళ్ళ ఇంట్లోనే అక్కడ భోజనాలు చేసాము, వన భోజనాలు. అమరావతి స్వామి దర్శనం అయ్యింది. తులసి చెట్టు కింద చక్కగా దీపారాధనలు, వన భోజనాలు అన్నీ అయినాయి అన్నమాట. అందరూ కలిసి సరదాగా ఆటలు ఆడుకున్నారు, గేమ్స్. చాలా బాగుందండి సందడి సందడి. ఈవినింగ్ వరకు అట్లా ఎంజాయ్ చేసి వచ్చాము. చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళారండి కార్తీక మాసం చక్కగా వన భోజనాలకు అలాగా. చూడండి ఎంత సరదా సరదాగా ఆడారు. మీరు కూడా వెళ్తే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా? మీరు కూడా వెళ్ళే ఉంటారు కదా చక్కగా సరదాగా కార్తీక మాసం. ఏదో గుడికి అలా వెళ్తే చాలా మంచిది. కార్తీక మాసం నదీ స్నానం, చక్కగా టెంపుల్స్కి, వన భోజనాలకి అలా వెళ్తే ఇంకా సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you friends. కానీ పల్లెటూరు వాతావరణమే వేరు కదా, చాలా సహజమైన గాలి. అసలు చెల్లి చెట్లమ్మట ఇంక ఏ ఏ కాయ కావాలంటే ఆ కాయ కోసుకున్నాం అలా సరదా సరదాగా. పూలన్నీ కోసుకున్నాము. వాళ్ళు చక్క తోటలో పండిన అరటికాయలు, చక్క కర్పూరం కాయలు అన్నీ ఇచ్చారు. చాలా బాగున్నాయి. Okay friends, thank you. Thank you very much friends. Please subscribe, like.